Welcome to our channel. andhrapradesh లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి అకాడమిక్ నోటిఫికేషన్స్ అంటే admission నోటిఫికేషన్స్, ENTRANCE టెస్టులు అన్నింటికీ కూడా నోటిఫికేషన్స్ దాదాపుగా రిలీజ్ అయినాయి. అయితే ఇంకా ఎప్పటికప్పుడు రేపు మాపు అని ఎదురు చూస్తున్నటువంటి మరొక నోటిఫికేషను త్వరలోనే ఆన్లైన్లో వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఈ వీడియో ద్వారా మీకు వివరాలు తెలియజేస్తున్నాం. డిగ్రీ online ప్రవేశాలకు సంబంధించి ఇప్పటికే రెండు నెలల జాప్యం జరగడంతో బీఏ, బీకామ్, బీఎస్సీ వంటి కోర్సులో చేరాలనుకున్నటువంటి విద్యార్థులు చాలా ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు డిగ్రీ కళాశాలల్లో admission పొందడానికి గతంలో ఉన్నటువంటి online అప్లికేషన్ సిస్టమ్ని ఈ సంవత్సరం కొద్దిపాటి మార్పులతోటి ప్రకటిస్తున్నారు. అయితే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఈ మార్పు చేర్పులు ఏంటనేది క్లుప్తంగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం. డిగ్రీ online ప్రవేశాలకు సంబంధించి నిబంధనలను కొన్ని సవరిస్తూ హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు ఒక నోటిఫికేషన్ జారీ చేశారు. గతంలో ఆన్లైన్లో మాత్రమే డిగ్రీ ప్రవేశానికి అప్లికేషన్స్ సబ్మిట్ చేయాల్సి వచ్చింది. అయితే ఈ online అప్లికేషన్ ప్రక్రియ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం ఆఫ్లైన్ అప్లికేషన్స్ని కూడా యాక్సెప్ట్ చేస్తామని చెప్పి ఈ హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ కోన శశిధర్ ప్రకటించారు. ఈ ఆఫ్లైన్ అంటే online అంటే అనేది విద్యార్థులు కొంచెం అవగాహన కలిగించుకుంటే చాలా తేలిగ్గా ఉంటుంది. Online అంటే అప్లికేషన్ ప్రక్రియ అంటే andhrapradesh హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఓబీఎంఎంఎస్లో ఈ అప్లికేషన్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆఫ్లైన్ అప్లికేషన్స్ అంటే మీరు ఏ కళాశాల కళాశాలలో చేరాలనుకుంటున్నారో ఆ కళాశాలకు వెళ్ళి మీరు అప్లికేషన్ని డైరెక్ట్గా సబ్మిట్ చేసి admission పొందవచ్చు. అయితే దేనికైనా కూడా ఈ ఆధార్ తోటి ఈ అప్లికేషన్ ప్రక్రియ ముడిపడి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసినప్పటికి కూడా వాటిని ప్రిన్సిపాల్కి సబ్మిట్ చేయాలి కాలేజీలో. అలాగే ఆఫ్లైన్లో కూడా అప్లికేషన్స్ని కన్సర్న్ ప్రిన్సిపాల్కి ఇచ్చి రసీదు పొందాల్సి ఉంటుంది. అయితే ప్రిన్సిపాల్ ఆ అప్లికేషన్స్ని ఆన్లైన్లో నమోదు చేసిన తర్వాతే వాటికి సంబంధించినటువంటి సీట్ల కేటాయింపు అనేది చేస్తారు. ఇక ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి andhrapradesh ప్రభుత్వం ఇటీవల చేసిన సవరణ అంటే మూడు కేటగిరీలుగా విభజించింది కాబట్టి అదేవిధంగా డిగ్రీలో కూడా సీట్ల రిజర్వేషన్ అనేది కొత్త ప్రాతిపదికలోనే తీసుకుంటారు. అయితే ప్రస్తుతం సింగిల్ సబ్జెక్టా లేకపోతే రెండు మేజర్ సబ్జెక్టులా ఈ విషయంలో గందరగోళం నెలకొంది. అయితే మనకి All India Save Education Committee అనే ఒక సంస్థ andhrapradesh శాఖ నుంచి ఒక ప్రకటనని ఈ మధ్య రిలీజ్ చేశారు. డిగ్రీలో మూడు సబ్జెక్టుల విధానం ఉంటేనే పారదర్శకంగా శాస్త్రీయంగా ఉంటుందనేది వాళ్ళ ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యా విధానం రెండు వేల ఇరవైలో డిగ్రీ విద్యా వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా తయారైంది కాబట్టి ఆ విధానం నుంచి బయటకు వచ్చి గతంలో ఉన్నటువంటి మూడు సబ్జెక్టుల విధానం తీసుకురాకపోతే విద్యార్థులు చాలా నష్టపోతారు, వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఇంప్రూవ్ అవ్వదనేది ఈ All India Save Education Committee అనే యొక్క అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వేణుగోపాల్ రెడ్డి సుబ్రహ్మణ్యం ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. అయితే ఈ దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, టూ మేజర్ సబ్జెక్ట్స్ ఎన్ని ఉండాలి లేదా గ్రూప్ సబ్జెక్ట్స్ ఉంటాయా, ఇవన్నింటికి కూడా త్వరలోనే మనకి క్లారిటీ వస్తుంది. అదేవిధంగా online అప్లికేషన్ సిస్టమ్ కూడా కొద్ది రోజుల్లోనే మనకి అందుబాటులోకి రానుంది. Thank you very much.